తెలుగువారికి రాముడు, కృష్ణుడు అంటే గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు నందమూరి తారక రామారావు గారు. ఆయన నటించిన సినిమాల్లోని పౌరాణిక పాత్రలు అందుకు నిదర్శనం. ఇప్పటికీ కొందరి ఇళ్లలో రాముడు, కృష్ణుడు వేషంలో ఉన్న ఎన్టీఆర్ గారి ఫోటోలను పూజగదిలో పెట్టుకుని పూజిస్తున్నారంటే ఆయన తెలుగు ప్రేక్షకులకు ఎంతగా దగ్గరయ్యారో తెలుసుకోవచ్చు. డైలాగులు, హావభావాలు పలికించడంలో ఆయనకు తిరుగులేదు. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలతో వెండితెరపై అదరగొట్టిన ఎన్టీఆర్ గారు తెలుగువారి గుండెల్లో అభిమాన నటుడిగా చిరస్థాయిగా నిలిచిపోయారు. రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, భీముడు, రావణుడిగా ఎన్నో పాత్రల్లో ఒదిగిపోయిన ఎన్టీఆర్ గారు దేవుళ్ళు కనిపిస్తే ఇలాగే ఉంటారనే రీతిలో ఆయన ఆయా పాత్రలకు ప్రాణం పోశారు. ఎంత పేరు ప్రఖ్యాతులను సంపాదించిన ఆయన తన సినీ ప్రస్థానంలో ఒక్క నారదుడు, హనుమంతుడి పాత్రలను మాత్రం వేయలేదు. ఇదే విషయాన్ని ఓసారి రావి కొండలరావు గారు ఆయన్ను అడిగారట. నారదుడు, హనుమంతుడు వంటివి కూడా ముఖ్య పాత్రలే కదా అన్నగారు, ఆ పాత్రల్లో మిమ్మల్ని చూసే అవకాశం ఉందా అని ఎన్టీఆర్ గారిని ఓ సందర్భంలో రావి కొండలరావు గారు అడిగారట. అప్పుడు ఎన్టీఆర్ గారు బదులిస్తూ, నారదుడిగా ఆలోచించాను బ్రదర్, హాస్యం వచ్చేలా కాకుండా భక్తుడిగా, సర్వజ్ఞుడిగా గంభీరంగా ప్రదర్శించవచ్చు. కానీ నా రూపం అందుకు సహకరించదేమోనని సాహసించలేదు. నారదుడంటే ఇలాగే ఉండాలని మనం ఒక విధమైన రూపానికి అలవాటు పడ్డాం. నా శరీరం కాస్త భారీగా ఉంటుంది. రంగారావు గారిని నారదుడి పాత్రలో ఊహించుకోగలమా? పర్సనాలిటీస్ ఒప్పుకోవు. ఇక హనుమంతుడంటారా, నా ముఖం కానప్పుడు నాకెందుకా పాత్ర, మాస్క్తో నటించాలి, ఫిజికల్ మూమెంట్స్ ఎక్కువ కావాలని ఎన్టీఆర్ గారు సమాధానం చెప్పారట.